nay roz roz అందరికీ నమస్కారం నా పేరు మురుగన్ మా ఊరు సొంతూరు కృష్ణగిరి పక్కల బరుగూరు నేను ఇక్కడ బతుకునేదాని కోసం వచ్చినాను పొలంనేరికి నేను దాదాపు వచ్చి ఇరవై రెండేళ్ళు అయింది ఇరవై రెండేళ్ళు అయినాక పద్దెనిమిది ఏళ్ళు ఏళ్ళ ముందు గంటా ఊరికి వచ్చినాను పద్దెనిమిది సంవత్సరాలు గంటా ఊరులో ఉన్నాను నాకు ఈ గుడి పన్నెండు పదమూడేళ్ళ ముందు నాకు ఈ గుడి తెలుసు అన్న నేను అప్పుడు బేకరీ ఉన్నాను అన్నోళ్ళు మేమంతా ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము ఆ రోజే పది పదమూడేళ్ళ ముందే నేను చెప్పినాను నా మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు బయట నా డొనేషన్ చేసుకొస్తాము దీని ఏదో మన ఊరి కోసం మనం అభివృద్ధి చేస్తాంనా చెప్పినాము అన్న సరే అని చెప్పినాడు ఏదో నా నేను కొంచెం ఎక్కువ లాస్ అయిపోయిన వల్ల నేను ఈ ఊరు లేకుండా బయట వెళ్ళిపోయినాను కానీ ఆ రోజు పోయినప్పుడు నేను మొక్కొని పోయినా బయట నుంచి మా ఇది నేను నీకు చేస్తామని చెప్పినాను ఇది నేనే చేయాలా నాకు అవకాశం ఏం చెప్పి నేను మొక్కొని పోయినాను బయట పోయినాను కష్టపడినాను ఏదో అమ్మ తీయాలా ఏదో నేను సంపాదించుకున్నాను బాగుంది సంపాదించి ఏదో నేను ఇల్లు వాళ్ళు నాకేం కావాలో నేను చేసుకుని నీళ్ళు అమ్మకు నేను పది రూపాయలు సంపాదించిన అమ్మకు రెండు రూపాయలు పెట్టినాను నేను ఎనిమిది రూపాయలు పెట్టుకున్నాను మా ఫ్రెండ్స్ సహకార సహకారంతో తమిళనాడు కర్ణాటక కేరళలో వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళకి నేను అడిగినాను ఇలా గుడి కడతానని ఏదో నీ వల్ల ఆయన కడిగి మీరు సహకరించండి ఇవ్వండి అంటే వాళ్ళు ముందు వచ్చి అందరూ ఇచ్చినారు సహకరించినారు సహకరించినారు కాబట్టి నేను ఇంత ఇది చేసేదానికి అయింది నేనేమి నేను సొంత డబ్బులతో అయితే నేనైతే చేయలేదు చాలా మంది ఇంతలు వేస్తూ ఉన్నారు సొంత డబ్బులతో చేస్తూ ఉన్నారు ఎక్కడ నుంచి వస్తుంది ఏం వస్తుంది అనేసి సొంత డబ్బులతో అంతా చేయలేదు ప్రతి ఒక్కరు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ మా ఫ్రెండ్స్లో ఉన్నారు అందరూ సహకరించినాము మేము ఈ ఊరు సర్కుల్లో ఇంద్రమ్మ కాలనీ నుంచి కూడా వాళ్ళ వల్ల అయింది నూరు కానీ ఐదు ఐదు వందలు కానీ ఇన్నూరు కానీ వాళ్ళ వల్ల అయింది డబ్బులు వాళ్ళు కూడా ఇచ్చినారు డొనేషన్ బుక్ డొనేషన్ పోయి బుక్ ఎత్తుకొని రాసుకొని వచ్చి అన్నీ చేసుకొని చేస్తా ఉన్నాము మేము తప్పుదారులు వచ్చే అమ్మని వచ్చి ఇచ్చేసేదానికైతే ముందుగా రాలేదు దీని మీద ఎవరు మీరు తప్పుగా ఏమో అనుకోవద్దండి అమ్మకు సేవలు చేయాలా సేవ చేయాలనేసి మా కంపెనీ నెంబర్లు అందరూ ముందటి వేసుకొని అమ్మ కోసం సేవ చేయాలని అందరూ తిరుగుతాను అందరూ బాధపడతాము ఏదో మనము ఈ చాలా గలీజ్గా ఉన్నింది రెండేళ్ళ అయితే చాలా గలీజ్గా ఉన్నింది అంతా ఈడే గలీజ్ గలీజ్ చేస్తా అన్నారు సరే గుడి ఉంది అమ్మకు బందోబస్తు చేయాలనేసి అందరూ ముందు ముందడుగు వేసుకొని అప్పో సపో చేసి అందరూ చేస్తా ఉన్నాము అందరూ అప్పులు చేసినారు చేయొచ్చు వాళ్ళ వల్ల సైన్ కమిటీ నెంబర్లు కూడా వాళ్ళ వల్ల సాయం వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు అప్పులు చేసినాము చేస్తూ ఉన్నాము సొంత డబ్బులు అయితే మాత్రము ఖచ్చితంగా చేయలేదు ఎవరు తప్పుదైతే పట్టించుద్దండి అలాంటి వాళ్ళు కాదు పేరు మార్కొండయ్య నేను స్టూడు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా నుంచి కన్వర్సిస్తున్నాము అప్పటి నుంచి కూడా మాకు గుడి కట్టల్లా ఇక్కడ అందరూ భక్తులు అడిగిన దానివల్ల మేము ప్రతి ఒక్కరి దగ్గర పది రూపాయల కార్డు నుంచి డొనేషన్ వసూలు చేసి గత పదహైదు సంవత్సరాలుగా ఇక్కడ మేము గుడి కట్టుకొని జాతర జరుపుకుంటున్నాము ఇప్పుడు ప్రతి ఒక్కరు గుడికి వస్తున్నారు పది రూపాయలు సాయం చేస్తున్నారు దాతలు బియ్యము పప్పు ఆయిలు అవి ఇస్తున్నారు ఇంకా కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము దీన్ని ఇరవై పర్సెంట్ నుండి అరవై పర్సెంట్ వరకు మీడియా మిత్రుల సాయంతో పబ్లిసిటీ చేసి మాకు అన్నీ అందేలాగా చేస్తున్నారు వాళ్ళు కృతజ్ఞతలు తిప్పుకుంటూ మా కమిటీ సభ్యులకి అందరూ కూడా కృతజ్ఞతలు తిప్పుకుంటూ మురుగన్న గారు నేను ఉన్నాను మీ వెనకాల మీ అందరూ ముందుకు ఉండండి అందరూ కలిసి చేద్దామంటే చేసుకుంటూ ఇంతవరకు ఇలా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం ఇంకా ఉండే భక్తులు కూడా ముందుకు వచ్చి మాకు సాయం చేయాలని పోతుంది నా పేరు శ్రీ యోగి స్వామి తమిళనాడుల ద్వారా నానే చైర్మన్ మురుగన్న ఫ్రెండే இப்பதைக்காக கோயிலுக்கு வந்து நாங்கள் அடிக்கடி வந்து பார்ப்போம் பார்க்கும்போது ரொம்ப பாலடைஞ்ச மாதிரி இருந்தது கோயில் டெவலப் பண்ணணுன்னு சொல்லிட்டு பேசிகிட்டு இருக்கும்போது சரி செய்யலாம்னு சொல்லிட்டு நானும் வந்து தமிழ்நாட்டில் இருந்து எனக்கு தெரிஞ்ச நண்பர்கள் மூலமாக ஒரு பத்து லட்ச ரூபா வரைக்கும் நாங்கள் வந்து டொனேஷன் பண்ணி இது டெவலப்மெண்ட்டுக்காக கொடுத்துருக்குறோம் இது அமாவாசை வந்து உற்சவம் நடக்குது பௌர்ணமியில் வந்து ஊஞ்சல் சேவை வந்து செய்கிறோம் சிறப்பாக இந்த கோயிலுக்கு வந்து பார்த்திங்கன்னா சுயம்பு மாதிரி இந்த கோயிலில் பவர் இருக்குது இதெல்லாம் வந்து பார்த்திங்கன்னா நாக ச சம்பந்தமான பிரச்சனைகள் திருமண தோஷம் இந்த மாதிரி பிரச்சனைகளெல்லாம் வந்து இந்த கோயிலில் வந்து தீருது இதனால் வந்து மக்களுக்கு வந்து அதிகமான ஒரு இப்போ ஈர்ப்பு வந்து அதிகமாக இருக்குது அதனால் ஜனங்கள் வந்து அதிகமாக வந்து சாமி வந்து தரிசனம் பண்ணுறதுக்கு இப்போ வராங்க அது ரொம்ப சந்தோஷமாக இருக்குது இதுக்கு மூல காரணம் வந்து நம்ம முருகன் தான் இதுக்கு வந்து காரணம் அவர் எங்கம்மா வந்து போயிருப்பாங்க అందరికీ నమస్కారం ఈడ అమావాస పౌర్ణమి మంగళవారం శుక్రవారం ప్రతి ఒక్క రోజు మంగళవారం శుక్రవారం అభిషేకం ఉంటుంది సెంట్రల్ ఎవరైనా అభిషేకం ఇస్తే కూడా అభిషేకం చేస్తాము అభిషేకం చేసే వాళ్ళు అందరూ దాతలు ముందుకొచ్చి భీముండలు కానీ పప్పు కానీ ప్రతి ఒక్కటి తీసిస్తారు ఇక్కడ అన్నదానం ఉన్నాము గంటాపూర్ బీసీ కాలనీలో శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయంలో అన్నదానం ఉన్నాము దాతలు సాయం చేసినారు స్టార్టింగ్ మేము ఒక ఐదు మూట్లు స్టార్ట్ చేసినాము ఈరోజు ఒక నూరు మూట్ల వరకు మాకు దాతలు వచ్చి ముందుకు వచ్చి సాయం చేసినారు ప్రతి ఒక్కరు సాయం కావాలనేసి ఈ అన్నదానం అన్నదానం చేసేదానికి ప్రతి ఒక్కరు నివలయం సాయం చేయాలనేసి అది మరి మేము కమిటీ తరఫున కోరుకుంటాము